బెంగళూరులో నివాసం ఉంటున్న నేపాల్కు చెందిన ప్రియా కుమారి పన్నెండు సంవత్సరాల బాలిక తన అత్తతో కలిసి విజయవాడలో ఉంటున్న బంధువులు వద్దకు వెళుతుండగా రైలులో తప్పిపోయి చీరాలలో దిగి స్థానిక చర్చి రోడ్లలో ఏడుస్తూ తిరుగుతుండగా అదే ప్రాంతంలో గల ఓ ఫర్నిచర్ షాప్ యజమాని బాలికను గుర్తించి ఒకటవ పట్టణ పోలీసులకు అప్పగించారు. ఒకటో పట్టణ సిఐ పి శేషగిరిరావు బాలిక వద్ద నుండి వివరాలు సేకరించి బంధువులతో ఫోన్లో మాట్లాడి పిలిపించి బాలికను సురక్షితంగా అప్పగించారు. కుటుంబ సభ్యులు పోలీసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
నమస్కారం అండి. బెంగళూరుకు చెందినటువంటి నేపాల్ దేశస్తురాలు బెంగళూరులో ఉంటూ వాళ్ళ కుటుంబీకులతో ఉంటుంది. వాళ్ళ అత్తగారితో కలిసి ఆంధ్రాకి రావాలని చెప్పేసి వాళ్ళు బెంగళూరులో ట్రైన్ ఎక్కడం కోసం వెళ్తారు. అక్కడ మిస్ అయిపోయిన తర్వాత ఆ పాప ప్రియా అనే పాప థర్టీన్ ఇయర్స్, ఆ పాప అక్కడి నుంచి అటు తిరిగి ఇటు తిరిగి చీరాల రైల్వే స్టేషన్ దిగి అక్కడ తిరుగుతూ ఉంటే మనకు పోలీసుకి సమాచారం ఇచ్చినందుకు ఏదో ఒకటి పాప తిరుగుతుందని చెప్పింటే మన పోలీసులు వెళ్ళి ఆ పాపని తీసుకొని వచ్చి వాళ్ళ బంధువులకి వాళ్ళ అన్న నెంబర్ సంపాదించి వాళ్ళ అన్నతో మాట్లాడి వాళ్ళని ఇక్కడ రప్పించి ఆ పాపని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఆ పాప మిస్ అయిపోవడం వల్ల, తప్పి తిరిగిపోవడం తిరుగుతూ ఉండడం వల్ల ఆ పాపని మనం ఆ పాపని వాళ్ళ వాళ్ళకి తెలియజేసి వాళ్ళ కుటుంబీకులకు అందజేస్తాం.